హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. And ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే సండే కదా, చాలా లేజీగా స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ లేవడమే చాలా లేట్గా లేస్తాం మేము. సండే లేచిన వెంటనే ఫస్ట్ కాఫీ కలుపుతున్నాను. కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ కాఫీ తాగేస్తామన్నమాట. పైగా ఇంకా ఉగాది వచ్చేస్తుంది కాబట్టి ఇంకా వన్ డేవే టైం ఉంది కదా, ఫుల్ ఇవాళ మొత్తం అన్ని క్లీనింగ్స్ చేసుకున్నాను అనమాట. ఆ వీడియో మొత్తం షేర్ చేస్తున్నాను. కానీ వీటన్నిటికంటే ముందు కాఫీ తాగాలి కాబట్టి మా ముగ్గురికి కూడా కాఫీ కలుపుతున్నాను. మా వాడు ఫిల్టర్ కాఫీ తాగడు, వాడికి ఇన్స్టెంట్ కాఫీ. అండ్ నాకు మా హస్బెండ్కి ఫిల్టర్ కాఫీ అనమాట. ఇంతకుముందు ప్రోటీన్ పౌడర్ వేసుకొని పాలు తాగేవాడు మా కార్తిక్, బట్ ఇప్పుడు ఏంటో అసలు అది ఇష్టపడటం లేదు, కాఫీయే కావాలంటున్నాడు. సో వాడికి కూడా ఇంకా కాఫీయే కలిపేశాను. కాకపోతే కొంచెం లైట్గా కలిపాను, ఎక్కువ పాలు చాలా తక్కువ కాఫీ పౌడర్ వేసి కలిపాను అనమాట. మా ఇద్దరి కోసం కలుపుకున్న కాఫీ కప్స్లో సర్వ్ చేసేసుకుంటున్నాము. ముగ్గురం హాల్లో కూర్చొని కాసేపు అలా ముచ్చట్లు చెప్పుకుంటూ కాఫీ అయితే ఎంజాయ్ చేసేసాము. ఆ తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. నిన్న ఒక మాల్కి వెళ్ళినప్పుడు హోమ్ టౌన్లో అక్కడ ఇవి రెండు హాఫ్ ప్లేట్స్ తీసుకున్నాను అనమాట. ఫుల్ ప్లేట్స్ కాదు, రెండు హాఫ్ ప్లేట్స్. చాలా బాగున్నాయి ఇవి. అయితే నా దగ్గర చాలా హాఫ్ ప్లేట్స్ ఇవి సిక్స్ వరకు ఉండేవి ఇంతకుముందు. అలా ఒకటి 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 విరిగిపోయాయి అనమాట. అసలు చిన్న ప్లేట్స్ లేవని చెప్పి అన్నీ పెద్ద ప్లేట్సే ఉన్నాయని చెప్పి ఇవి ఒక రెండు వరకు తీసుకున్నాను. అవి ఇప్పుడు తీసేసి తర్వాత ఒకసారి వాష్ చేసేసి కబోర్డ్లో పెట్టేస్తాను. ఇవి ఏవి తెచ్చుకున్నా కూడా వెంటనే వాష్ చేసుకొని తర్వాత ఒకసారి తుడిచేసుకొని దాచుకోవడం మంచిది. ఎప్పుడైనా వాడుకోవాలనిపిస్తే టక్మన్ తీసి వాడుకోవచ్చు కదా. వాటికి బబుల్ ర్యాప్ వస్తుంది కదా, దాంతో ఆడుకుంటున్నాను కాసేపు. మీలో ఎంతమందికి ఇష్టము దీంతో ఇలా ఆడుకోవడం? నాకైతే ఏ కొత్త ఐటమ్స్ ఇలాంటివి తీసుకున్నా వాటితో వచ్చి బబుల్ ర్యాప్తో ఆడుకోవడం చాలా ఇష్టము. నేను మా హస్బెండ్ ఇద్దరం ఆడుకుంటాం అనమాట. ఆయన కూడా లాక్కుంటున్నారు.
ఇంకా ఇవాళ చెప్పాను కదా క్లీనింగ్స్. ఫస్ట్ అయితే kitchen క్లీన్ చేసేసి ఆ తర్వాత దేవుడి సామాన్లు అన్నీ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ టెన్ డేస్ ముందే చేశాను, కానీ పండగ ముందు ఇంకా క్లీన్ చేయకుండా ఉండలేము కదా, మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. మొత్తం దేవుడి దగ్గర సింహాసనం, పీటలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి నీట్గా వాష్ చేద్దామని చెప్పి ముందు దేవుడి ఏరియా అంతా కూడా పువ్వులు అవి నిన్న పెట్టిన ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా తీసేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. అన్నీ తడి క్లాత్తో తుడిచేసుకుంటే మళ్ళా పండక్కి నీట్గా ఉంటాయి కదా. ఇవన్నీ తోమవలసినవి అనమాట. ఇలా పక్కకు తీసి పెట్టాను. అయితే అంతగా పాడవలేదు, ఓన్లీ టెన్ డేస్ అయింది కాబట్టి. ఈ పౌడరు వజ్రా పౌడర్ అని మనకి సూపర్ మార్కెట్స్లోని, తర్వాత కిరాణా షాపుల్లో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో అన్నిట్లో దొరుకుతుంది. దీంతో క్లీన్ చేస్తే చాలా చక్కగా వచ్చేస్తాయి అండ్ అంత వేరంగా పాడైపోవు అనమాట. చాలా నీట్గా చక్కగా ఉంటాయి. అయితే ఇక్కడ వెంట వెంటనే కావాలంటే మాత్రం మనకి నిమ్మప్పు ఉంటుంది కదా, అదీను తర్వాత మనం డిష్ వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ రెండు కలుపుకొని క్లీన్ చేస్తే మాత్రం చాలా వెంటనే ఇన్స్టెంట్గా మెరిసిపోతాయి ఇత్తడివి అలాగే రాగివి. అయితే టూ త్రీ డేస్లో వెంటనే నల్ మళ్ళీ నలబడిపోతాయి అన్నమాట. అదే ఇలాంటి కమర్షియల్వి ఉంటాయి కదా క్లీనింగ్ పౌడర్స్, అలాంటివి ఏమైనా వాడితే కొంచెం ఎక్కువ రోజులైతే ఉంటాయి. ఆ పౌడరే కలుపుతున్నాను. మొత్తం అన్నీ క్లీన్ చేసేసిన తర్వాత చక్కగా తెల్లగా ఉన్నాయి కదా దేవుడి సామాన్లన్నీ నీట్గా తుడిచేసి వాష్ చేసి పెట్టాను. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక పొడి క్లాత్తో తుడుస్తాను. ఆ తర్వాత వాటికి బొట్లో పెట్టుకొని సర్దేసుకోవడమే. ఉర్లీ బౌల్స్ మొత్తం అన్నీ కూడా వాష్ చేశాను. ఈలోగా మా హస్బెండ్ మొత్తం ఏ అన్నీ కూడా క్లీన్ చేస్తున్నారనమాట. మిగతావి హాల్లో మొత్తం క్లీనింగ్స్ అన్నీ స్టార్ట్ చేశారు. సండే కదా, ఇంట్లో ఉంటారు కదా, కొంచెం హెల్ప్ చేస్తారు.
ఫ్యాన్స్, తర్వాత ఫ్రిడ్జ్, ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారనమాట. నేను ఇక్కడ వాషింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా గంధము కుంకుమ అన్నీ పెట్టేస్తున్నాను. అలాగే మొత్తం అన్నిటికీ కూడా గంధము కుంకుమ పెట్టేశాను. క్లీన్ చేసిన వెంటనే చాలా చక్కగా అనిపిస్తుంది. మళ్ళీ రోజు పూజ చేస్తుంటే ఇంకా అలాగ పువ్వులు రెక్కలు ఎండిపోయినవి అన్నీ పడుతుంటాయి కదా, అందుకే ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవడమే బెటర్. ఇది అయిన తర్వాత ఇల్లది కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాము. బెడ్షీట్స్ అవి చేంజ్ చేసుకున్నాము. సండే ఎలాగో కలిసి వచ్చింది, అలాగే పండగ కూడా వస్తుంది కాబట్టి ఇంకా టెన్ డేస్లో మార్చేస్తాను నేను. ఎవ్రీ టెన్ డేస్కి బెడ్షీట్స్ అవి చేంజ్ చేసేస్తాను. అన్నీ దులిపామన్నమాట. ఇవాళ మొత్తం ఫైనల్గా అయితే ఇల్లు తుడిచేస్తున్నాను. ఆ తర్వాత ఒకసారి మొత్తం రాసేస్తున్నాను అనమాట. రాసేసాను. ప్రస్తుతానికైతే తుడుస్తున్నాను ఫస్ట్. ఫ్యాన్స్కి అసలు తెలియకుండా డస్ట్ పట్టేస్తుంది, చాలా ఎక్కువగా పట్టేస్తుంది అసలు. డార్క్ కలర్స్ అయితే అసలు అంతగా కనబడవు, కానీ ఫుల్గా డస్ట్ అయిపోతాయి. ఆ తర్వాత రాసేసుకున్న తర్వాత కూడా ఇలా ఉందన్నమాట. నీట్గా సోఫా కవర్లు అన్నీ మార్చేసుకున్నాం, డోర్ మ్యాట్స్. పండగ వస్తుంది కాబట్టి ఫస్ట్ ఇల్లు క్లీన్ అయితే చేసేసుకున్నాము. అన్ని ఏరియాస్ క్లీన్ చేసేసి అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది నాకు.
మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ కూడా చేసేసుకున్నాము. చాలా ఫ్రెష్గా ఉంటాయి. సమ్మర్ కదా, ఎవ్రీడే వాటరింగ్ అయితే చేయాలి మొక్కలకి, అప్పుడే నీట్గా ఉంటాయి. ఇంకా లంచ్లోకి ఏదైనా సింపుల్గానే చేసేసుకుందామని చెప్పి వెజిటబుల్ బిర్యానీ చేసుకుందామని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కర్రీ ఇంకా దాల్ ఇవన్నీ చేసుకోవడానికి టైం పట్టేస్తుంది కదా, అప్పటికే ఆకలి వేసేస్తుంది అందరికీ. బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదు ఇవాళ, పని చేస్తూనే ఉన్నాము. అందుకని సింపుల్గా ఇదైతే అయిపోతుందని చెప్పి కుక్కర్లో చేయట్లేదు, ఇలా ఓపెన్ ప్యాన్లో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని కుక్కర్లో పెట్టలేదన్నమాట. హోల్ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాము. ఇంకా pulav కూడా రెడీ అయిపోయింది. వెజ్ బిర్యానీగా pulav ఏదో ఒకటి అనొచ్చు, పేరు ఏదైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇంకా కీరా ఆనియన్స్ కూడా కట్ చేశాను. మా వారికి కీరా ముక్కలు అంటే చాలా ఇష్టము. సో సండే ఉంటారు కాబట్టి ఇంట్లో మస్ట్ అండ్ షుడ్గా తింటారు. మా హస్బెండ్కి మా అబ్బాయికి ఫస్ట్ అయితే సర్వ్ చేసేస్తున్నాను. నేను టీవీ దగ్గరకు కూర్చొని తింటాను అనమాట. టీవీ చూస్తూ తింటాను నేను, వీళ్ళు ఇక్కడ తినేస్తారు. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత విశాల్ మార్ట్కి వచ్చాము. అయితే కొన్ని థింగ్స్ కావాలి అందుకని వచ్చామన్నమాట. చిన్న పిల్ల ఉంటుంది నా దగ్గర, అసలు దానికైతే సరిగ్గా ఎక్కడ పిల్లో కవర్స్ దొరకట్లేదు. సరే విశాల్ మార్ట్లో ఉంటాయేమో అని చెప్పి ఇక్కడికి వచ్చాను అనమాట. మైక్రోఫైబర్ పిల్లోస్ ఉంటాయి కదా, అవి వాటికైతే దొరకట్లేదు. ఇక్కడ కొన్ని టాప్స్ అయితే చూస్తున్నాను, బట్ ఏమీ అంతగా సెట్ అవ్వలేదు, అవి ఏం తీసుకోలేదు. కొంత గ్రోసరీ కూడా కావాలి, అందుకని విశాల్ మార్ట్కి వచ్చాము అనమాట. మాకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది, అందుకే వచ్చాము.
ఇంకా అన్నీ కొన్ని కొన్ని అయితే చూసాము, కట్ బట్ ఏవి తీసుకోలేదు. చిన్న చిన్న జీన్ ప్యాంట్స్ చాలా బాగున్నాయి, చూసేసి ఇంకా పెట్టేసామన్నమాట. మా బాబుకి ఇటువంటివి కొనేవాళ్ళు అయితే, ఇది అమ్మాయిలది, ఇటువంటివి కొనేవాళ్ళ మా బాబుకి, అదే గుర్తొచ్చింది అక్కడ. కావాల్సినవన్నీ తీసుకొని అక్కడ నాకు ఈ పిల్లో కవర్స్ దొరికాయి అనమాట. కరెక్ట్గా మా దగ్గర ఉన్న పిల్లోకి సరిపోతాయి, అవి తీసుకొచ్చాము పిల్లో కవర్స్. అయితే మేము బ్యాగ్ అది ఏం తీసుకెళ్ళడం మర్చిపోయాం అనమాట. సో ఎయిటీన్ రూపీస్ ఛార్జ్ చేశారు ఆ బ్యాగ్. మీరు ఎవరైనా విశాల్ మార్ట్కి కానీ ఏ మార్ట్కి వెళ్ళినా బ్యాగ్ అయితే ఖచ్చితంగా క్యారీ చేయండి. కప్ నూడిల్స్ తీసుకొచ్చాను, మా బాబుకి చాలా ఇష్టమని. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.